అది గన్నవరం నియోజకవర్గం విజయవాడ రూరల్ మండలం Pathapadu గ్రామం. అక్కడ క్రిస్మస్ పండుగ వచ్చిందంటే అందరికీ పండుగే. ముఖ్యంగా వృద్ధులకు పండగ వాతావరణం నెలకొంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే క్రిస్మస్ పండుగ రోజున అదే ప్రాంతానికి చెందిన కలపాల అబ్రహాం ఆధ్వర్యంలో వారి కుమారులు కలపాల కార్తీక్, కౌశిక్ చేతుల మీదుగా దాదాపుగా 100 మందికి చీరల పంపిణీ కార్యక్రమం ప్రతి ఏడాది జరుగుతుంది. అదేవిధంగా ఈసారి క్రిస్మస్ కూడా కలపాల అబ్రహాం నేతృత్వంలో చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఏడాది నిర్వహించడంతో కలపాల అబ్రహాంని, వారి కుమారులను ఆ వృద్ధులు ఆశీర్వదించారు. ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ కార్యక్రమానికి సంబంధించి వారిని అభినందించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొమరవల్లి అనిల్, నల్లమోతు చిన్నబాబు, ముల్లంగి రాజు తదితరులు పాల్గొన్నారు.